Hello everyone, this is Priya. Welcome to our YouTube channel It's for us. ఈరోజు మనం ఈ వీడియోలో పరహేలి అపహేలి గురించి మాట్లాడుకుందాం. ఈ పిక్చర్ చూడండి, ఇక్కడ సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉండడం మనకు కనిపిస్తుంది కదా. సో ఇది మన ఎర్త్ వచ్చేసి ఎర్త్ ఆర్బిట్ పైన తిరుగుతూ ఉంటుంది. ఈ ఎర్త్ ఆర్బిట్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి సూర్యుడికి దగ్గరగా వస్తుంది, మరోసారి సూర్యుడికి దూరంగా వెళ్తుంది. ఆ దగ్గరగా వచ్చే స్థితి, భూమి సూర్యుడికి దగ్గరగా వచ్చే స్థితిని మనం పరహేలి అంటాం. ఈ పరహేలి ఏర్పడే రోజు జనవరి థర్డ్. ఆ పరహేలి ఏర్పడ్డ రోజున ఈ సూర్యుడికి భూమికి మధ్య దూరం ఒక వంద నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లండి. భూమి సూర్యుడికి దూరంగా వెళ్ళే స్థితి ఇక్కడ ఉంది కదా ఇటు సైడ్. సో ఇది భూమి సూర్యుడికి దూరంగా కనిపిస్తుంది కదా, ఈ స్థితిని మనం అపహేలి అంటాం. భూమి సూర్యుడికి దూరంగా వెళ్ళే స్థితిని మనం అపహేలి అంటాం. ఈ అపహేలి ఏర్పడే రోజు జూలై ఫోర్త్ అండి. సో ఈ రోజున, ఈ అపహేలి ఏర్పడిన రోజున సూర్యుడికి భూమికి మధ్య దూరం వచ్చేసి రెండు వందల యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు అండి. సో ఇది పరహేలి అపహేలికి మధ్య డిఫరెన్స్, కన్ఫ్యూజ్ అవ్వకండి. సూర్యకిరణాలు భూమధ్య రేఖపైకి నిట్ట నిలువుగా ప్రసరించే రోజులు March twenty first and September twenty third. ఈ రెండు రోజులలో భూమధ్య రేఖపై నిట్ట నిలువుగా ప్రసరిస్తుంది సూర్యకిరణాలు. విషవత్తులు ఏర్పడే రోజులు అని అంటాం మనం ఈ రోజుల్ని. విషవత్తు అనగా ఏంటి అని అంటే ప్రపంచమంతటా పగలు రాత్రి సమానంగా ఉండే రోజులని మనం విషవత్తు అంటామండి. మార్చి ట్వంటీ ఫస్ట్ని వసంత విషవత్తు అని అంటాం. అండ్ సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ని శరత్ విషవత్తుగా పిలుస్తామండి మనం. సో ఇక్కడ చూడండి, సూర్యకిరణాలు భూమధ్య రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజులు వచ్చేసి మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. భూమధ్య రేఖపై నిట్ట నిలువుగా సూర్యకిరణాలు ప్రసరించడం వల్ల పగలు రాత్రి రెండు కూడా సమానంగా ఉంటాయి ఈ మార్చి ఇరవై ఒకటి రోజున, సెప్టెంబర్ ఇరవై మూడు రోజున. సో ఈ వీటిని మనం విషవత్తు అని అంటాం. అదే సూర్యకిరణాలు ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్పై అంటే కర్కట రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు జూన్ ఇరవై ఒకటి అండి. ఈ జూన్ ఇరవై ఒకటిని మనం అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటాం కూడా. సూర్యకిరణాలు కర్కట రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు జూన్ ఇరవై ఒకటి. అదే సూర్యకిరణాలు మకర రేఖపై ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్ పై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు డిసెంబర్ ఇరవై రెండు అండి.
సో ఈ జూన్ ఇరవై ఒకటి రోజున కర్కట రేఖపై నిట్ట నిలువుగా సూర్యకిరణాలు ప్రసరి ప్రసరించడం వల్ల ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉంటుందండి. సో ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉండే రోజుగా మనం జూన్ ఇరవై ఒకటిని పిలుస్తాం. దక్షిణార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉండే రోజు వచ్చేసి డిసెంబర్ ఇరవై రెండు అండి. ఎందుకంటే మకర రేఖపై సూర్యకిరణాలు మకర రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు డిసెంబర్ ఇరవై రెండు అని చెప్పుకున్నాం. సో అది మనకు దక్షిణార్ధగోళంలో కాబట్టి దక్షిణార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉండే రోజు డిసెంబర్ ఇరవై రెండు అని మనం చెప్పుకుంటాం. సో అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. పరహేలి, అపహేలి, విషవత్తుల గురించి మనం మాట్లాడుకున్నాం ఈ వీడియోలో. పరహేలి అంటే భూమి సూర్యునికి దగ్గరగా వచ్చే స్థితిని మనం పరహేలి అంటాం. సూర్యుడికి దూరంగా వెళ్ళే స్థితిని అపహేలి అంటాం. పరహేలి రోజు వచ్చేసి జనవరి థర్డ్న ఏర్పడుతుంది. అపహేలి జూలై ఫోర్త్న ఏర్పడుతుంది. విషవత్తులు ప్రపంచమంతటా పగలు రాత్రి సమానంగా ఉండే రోజుల్ని మనం విషవత్తులు అంటాం. మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడున ఏర్పడతాయి. మార్చి ఇరవై ఒకటిని వసంత విషవత్తు అని, సెప్టెంబర్ ఇరవై మూడుని శరత్ విషవత్తుగా పిలుస్తాము. సూర్యకిరణాలు కర్కట రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు జూన్ ఇరవై ఒకటి అండి. సూర్యకిరణాలు మకర రేఖపై నిట్ట నిలువుగా ప్రసరించే రోజు డిసెంబర్ ఇరవై రెండు. ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉండే రోజు జూన్ ఇరవై ఒకటి, దక్షిణార్ధగోళంలో అత్యధిక పగటి కాలం ఉండే రోజు డిసెంబర్ ఇరవై రెండు. ఇది మన ఈరోజుటి క్లాస్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరిన్ని వీడియోస్ చూడాలి అని అనుకుంటే మీకు ఏ టాపిక్ పైన డౌట్స్ ఉన్నాయో ఆ టాపిక్ని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆ టాపిక్ని నేను మీకు వీడియో ద్వారా తీసుకొస్తాను. Thank you.